శ్రీకృష్ణుని భార్యలలో అత్యంత అందగత్తె సత్యభామ. ఆమె సౌందర్యానికి మించినది ఆమె గర్వం. ఆమెకు తన సౌందర్యంపై, తన శౌర్యంపై ఎంతో గర్వం ఉండేది. ఒకసారి శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి సంహరించేందుకు యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామ కూడా తన భర్తతో పాటు వెళ్లాలని పట్టుబట్టింది. రణరంగంలో భీకరమైన యుద్ధం ప్రారంభమైంది. సుదర్శన చక్రం మెరిసింది. గరుత్మంతుడు గర్జించాడు. అయితే యుద్ధంలో ఒక దశలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయాడు. అప్పుడు సత్యభామ తన ధైర్యాన్ని చాటింది. యుద్ధరంగంలో అడుగుపెట్టి ధనుస్సును లాగి నరకాసురునిపై దాడి చేసింది. అప్పుడే నరకాసురుడు చంపబడినాడు. ఇంతవరకు మనలో చాలామందికి తెలిసిన కథ ఇది. కాని నరకాసురుడు ఎలా జన్మించాడు తెలుసా? వరాహస్వామి వల్లనే నరకాసురుడు పుట్టాడు అని చాలామందికి తెలియదు. ఇప్పుడు మనం వరాహావతారాన్ని దర్శించుకుందాం. ఒకసారి హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాతను సముద్రగర్భంలోకి తీసుకుపోయాడు. భూమాత రోదన విని మహావిష్ణువు వరాహరూపం ధరించాడు. పర్వతంలా పెద్దదైన దేహం, బలశాలి కంఠం, ఘోర గర్జనతో సముద్రంలోకి దిగాడు. సముద్రం ఉప్పొంగి పొంగి పొరలింది. దేవతలు భయంతో వణికిపోయారు. వరాహస్వామి తన పదునైన కోరలతో భూమాతను ఎత్తిపైకి తీసుకువచ్చాడు. ఆ క్షణంలో భూదేవి శరీరంలో ఒక దివ్యకాంతి ప్రవేశించింది. ఆ కాంతి, ఆ శక్తి నుంచే పుట్టినవాడు నరకాసురుడు. భూదేవి కుమారుడు. కాని వరాహస్వామి శక్తి పుట్టినవాడు. అందుకే అతనిలో దేవతాశక్తి కూడా ఉంది. పుట్టుకలో పవిత్రుడైన స్నేహితుల ప్రభావంతో అసురగుణాలు పెరిగాయి. జనకమహారాజు వద్ద విద్యలు నేర్చుకున్నాడు. కాని మురాసురుడు, నిశుంభుడు, హయగ్రీవుడు వంటి దుష్టులతో స్నేహం చేయటంతో అతని మనసు దుర్మార్గమైపోయింది. తర్వాత బ్రహ్మదేవుడిని తపస్సుతో సంతోషపరిచి, నా తల్లి భూదేవి తప్ప ఎవ్వరూ నన్ను చంపలేరు అనే వరం పొందాడు. ఆ వరం అతనికి అహంకారాన్ని తెచ్చింది. నరకాసురుడు దేవతల రాజు ఇంద్రుడిపై దండెత్తాడు. అదితీదేవి చెవిపోగులు, వరుణుని ఛత్రం, యముని దండం అన్నింటినీ దోచుకున్నాడు. అనేక రాజకుమార్తెలను బంధించి మణిపర్వతం మీద కోటలో ఉంచాడు. లోకమంతా అతని భయంతో వణికిపోయింది. దేవతలు భయంతో శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించారు. దేవేంద్రుడు నమస్కరిస్తూ అన్నాడు, ప్రభూ, మాకు రక్షణ కావాలి. నరకాసురుడు సృష్టించిన చీకటిని తొలగించండి. శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందించాడు. ఇది సమయమైంది. నరకాసురుడి అంతం సత్యభామ చేతుల్లో జరుగుతుంది. ఎందుకంటే ఆమెయే భూదేవి అవతారం.
ఇలా శ్రీకృష్ణుడు గరుత్మంతునిపై సత్యభామతో కలిసి ప్రాగ్జ్యోతిష్పురానికి బయలుదేరాడు. అక్కడ నరకాసురుని సేనాధిపతి మురాసురుడు ఎదురొచ్చాడు. కృష్ణుడు సుదర్శన చక్రంతో మురాసురుణ్ణి సంహరించాడు. అప్పటినుంచే శ్రీకృష్ణుడికి మురారి అనే పేరు వచ్చింది. తరువాత స్వయంగా నరకాసురుడు యుద్ధరంగానికి దిగాడు. కృష్ణుడు మూర్చిపోయినట్టు కనిపించాడు. అప్పుడు సత్యభామ గరుత్మంతునిపై నిలబడి యుద్ధం మొదలుపెట్టింది. దివ్యశక్తితో ఆమె బాణాలు ఆకాశాన్ని చీల్చాయి. నరకాసురుడు ఆమెను చూసి నవ్వుతూ అన్నాడు, ఇది మగవాడి యుద్ధం, నువ్వు పక్కకు పో. కాని సత్యభామ దివ్యశక్తితో అతని సైన్యాన్ని త్రుటిలో చంపింది. ఆ క్షణంలో కృష్ణుడు లేచి సుదర్శన చక్రాన్ని విసిరాడు. ఆ చక్రం సత్యభామ దివ్యశక్తిని ధారించుకుని నరకాసురుని శిరస్సును ఖండించింది. భూమి మొత్తం కాంతితో నిండిపోయింది. దేవతలు ఆనందంతో హర్షధ్వానాలు చేశారు. భూదేవి ప్రత్యక్షమై, నా పుత్రుడు చనిపోయినా ధర్మం నిలిచింది అని అన్నది. అనంతరం కృష్ణుడు పదహారు వేల నూట అరవై రాజకుమార్తెలను విముక్తి చేశాడు. సమాజం వారిని అంగీకరించదని తెలిసి శ్రీకృష్ణుడు తన దివ్యరూపాలతో వారందరినీ వివాహం చేసుకున్నాడు. దేవతలు, మునులు ఆనందోత్సాహంతో దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. అప్పటినుంచే ఆ రోజును దీపావళి అని పిలుస్తున్నారు. దీపావళి అంటే కేవలం వెలుగుల పండుగ కాదు. అది జ్ఞానమనే దీపంతో అజ్ఞానమనే చీకటిని తొలగించుకునే రోజు. సత్యం, ధర్మం, ప్రేమ ఈ మూడు వెలుగులు మన జీవితాల్లో ఎప్పటికీ వెలుగుతూ ఉండాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.